బిగ్ బాస్ హౌస్లో
బిగ్ బాస్ చాలా ఘోరంగా నిఖిల్ను అవమానిస్తున్నారు.
నిఖిల్ను చాలా ఘోరంగా అవమానిస్తున్నారు.
బయట నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు బయట నుంచి ఎంత బాధపడుతుంటారో ఒకసారి ఆలోచించండి.
నిఖిల్ చాలా బాధపడుతున్నాడు. నిఖిల్ని చాలా ఘోరంగా అవమానిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు బయట నుంచి చూస్తుంటారు.
అంత ఘోరంగా అవమానించడం తప్పు కదా.
వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి.
చాలా బాధపడుతున్నాడు. ఈమె పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఈమె నా తమ్ముడు, నా అన్న, మా నాన్న, మా బంగారు అది ఇది అని చెప్పి నిఖిల్ను ఇప్పుడు ఇంత ఘోరంగా అతని మీద టార్గెట్ చేసిందో, చాలా ఘోరంగా టార్గెట్ చేసింది నిఖిల్ మీద. నిఖిల్ను యష్మిని కలిపి ఎలా మాట్లాడిందో ఆమెది నోరో కాదో అర్థం కావడం లేదు. చాలా ఘోరంగా మాట్లాడింది. ఆమె మాట్లాడిన మాటలు విని యష్మి నిఖిల్ను తను కూడా చాలా ఘోరంగా ప్రవర్తించింది. ఇన్ని వారాలు బిగ్ బాస్లో ఉండి కూడా ఏం తెలుసుకునిందో నాకు అర్థం కావడం లేదు. యష్మి ఫ్రెండ్స్ అంటే ఇదేనా? ఇప్పుడు లోపలనే అలా మాట్లాడితే బయట పోయిన తర్వాత ఎలా ఉంటారు వాళ్ళు? అయినా నిఖిల్నే టార్గెట్ చేయడం తప్పు. ప్రతి ఒక్కరూ టార్గెట్ చేశారు లోపలికి వెళ్ళి. బేబమ్మ టార్గెట్ చేసింది, మణికంఠ టార్గెట్ చేశాడు, ప్రతి ఒక్కరూ సీత టార్గెట్ చేసింది, ప్రతి ఒక్కరు టార్గెట్ చేశారు. చూడండి యష్మి చూడండి ఎలా ఎలా మాట్లాడుతుందో అతన్ని చూడండి, చాలా ఘోరంగా మాట్లాడుతుంది. ఇన్ని రోజులు స్నేహం చేసింది ఎందుకేనా? అలా అలా మాట్లాడడం తప్పు కాదా యష్మికి? చాలా ఘోరంగా మాట్లాడింది. చూడండి ఆమె వెళ్ళిపోయింది మాట్లాడి, ఏమొచ్చింది, ఈమె కూడా అలాగే మాట్లాడింది. ఒకరి తర్వాత ఒకరు వచ్చి అతని మీద ప్రభావం చూపించారు, ప్రతాపం చూపించారు. బయటికి వెళ్ళి ఏం చూశారు అతని గురించి, వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటారో ఏమో అని ఏమి ఆలోచించుకోకుండానే అతన్ని మాట్లాడినారు.
అతను ఎలాంటి వాడో బయట అందరికీ తెలుసు, చాలా మంచివాడని. ఈమెకు కూడా తెలుసు లోపల ఉన్నప్పుడు ఎంత బాగా చూసుకున్నాడో నిఖిల్. తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇతనైతే ఎంత బాగా చూసుకున్నా కూడా టార్గెట్ చేశాడు. మొహం చూడండి ఎలా అయిపోయిందో. అందరూ అతని మీదనే ప్రభావం చూపించేసరికి తన గుండె తట్టుకోలేకపోయింది. చాలా బాధపడ్డాడు. భోజనం కూడా చేయలేదు. అంతలా అతని మీద ప్రభావం చూపించారు. చూడండి ఎలా ఉన్నాడు. చాలా బాధపడ్డాడు. నేను చేసినది ఏమో అని అర్థం కాలేదు. చూడండి ఎలా అయిపోయాడో. చాలా బాధపడుతున్నాడు. ఒక్కసారి అతను చూడండి, బాధ అనిపించలేదా? బయట మనం చూసే వాళ్ళకే బాధ అనిపిస్తుంటే లోపలున్న వాళ్ళకు బాధ అనిపించలేదా? భోంచేయలేదే, ఇలా ఉన్నాడే అని ఒక్కరికన్నా జాలి లేదా? అతని మీద ఇంత టార్గెట్ చేస్తుందే అని ఒక్కరికన్నా జాలి లేదా? చూడండి, బయట ఉన్న వాళ్ళైనా అతనికి సపోర్ట్ ఇచ్చి ఓటు వేసి అతన్ని గెలిపించండి. నేను కోరుకున్నది అదొక్కటే. చూడండి, చాలా ప్రభావం చూపించింది. చాలా బాధపడ్డాడు. ఇంతలా బాధపడ్డ వాళ్ళల్లో బిగ్ బాస్లో ఇతన్నే చూశాను. ఇతని మీదనే అందరూ కలిసి కట్టుగా ప్రభావం చూపించారు బిగ్ బాస్లో.